బీ ఫార్మసీలో మంచి మార్కులతో పాసవడంతో ఓ యువతిని మూడు బంగారు పతకాలు వరించాయి. నిజామాబాద్ జిల్లా ఎల్లమ్మగుట్టకు చెందిన రాజు, అనురాధల దంపతులకు ముగ్గురు కుమార్తెలు. పెద్ద కూతురు శరణ్య నగరంలోని విజయ్ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో బీ ఫార్మసీ చేరింది. నాలుగేళ్ల కాలంలో ఏ సబ్జెక్టులోనూ ఫెయిల్ కాకుండా బీ ఫార్మసీ పూర్తి చేసింది. బీ ఫార్మసీ పూర్తి కాగానే పీజీ ఈసెట్లో మంచి ర్యాంక్ సాధించి ప్రస్తుతం ఉస్మానియా యూనివర్సిటీలో ఎం ఫార్మసీ చదువుతోంది. అయితే బీ ఫార్మసీ మంచి మార్కులతో పూర్తి చేసినందుకు గాను జేఎన్టీయూ అనుబంధ కాలేజీలన్నింటిలో ఉత్తమ అవుట్ గోయింగ్ విద్యార్థిని అవార్డుతో పాటు షాదాన్ ఎండోన్మెంట్, ఆంధ్రానాయుడు ఎండోమెంట్ గోల్డ్ మెడల్కు ఎంపికైనట్లు శరణ్య తెలిపింది. తమ కుమార్తె సాధించిన విజయం పట్ల తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
హైయెస్ట్ సీజీపీఏ ఎవరికైతే వస్తుందో apart from all J N T U affiliated colleges in all over Telangana, so దాని త్రూ అది షాడన్ ఎండోమెంట్ వాళ్ళు, ఇంకోటి డాక్టర్ ఆనంద్ ఎండోమెంట్ వాళ్ళు కూడా ప్రజెంట్ చేస్తున్నారు గోల్డ్ మెడల్. అది కూడా హైయెస్ట్ సీజీపీఏ. నార్మల్గా బైపీసీ తీసుకున్న తర్వాత నీట్ డాక్టర్ అని చెప్తారు, కానీ నేను వచ్చేసి బీఫామ్ అట్లా అంటే మా ఫ్యామిలీ సపోర్ట్ త్రూయే బీఫామ్ అవి చేయడం జరిగింది. అంటే దీన్ని మొత్తం ఇన్స్పైర్ చేయడానికి కారణం అయితే మా ప్రిన్సిపల్ సారే ఈ చదువు విషయంలో చాలా ఎంకరేజ్ చేస్తుండే. దాని త్రూ మేము ఇక్కడ వరకు వచ్చాము.
మా ఆయన మున్సిపల్ దాంట్లో ప్లంబింగ్ చేస్తున్నారు. నేను ఇంట్లో బీడీ వర్కర్. ఇంతవరకు వస్తుందని అనుకోలేదు. ఇక మాకు చాలా సంతోషంగా ఉంది. చదువు విషయంలో బాగా ఇంట్రెస్ట్ పెడుతుంది.
మగపిల్లలే కాకుండా ఆడపిల్లలు కూడా ఈరోజు చదువులో చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళు కష్టపడి ముందుకు వెళ్తున్నారు అని అంటే నిజంగా మా పిల్లల్ని చూస్తూ ఇంకా ఇతర పిల్లలు కూడా ఇలాగ చదివి పైకి రావాలి, బీదరికం అనేది ఈ చదువు వల్లనే పోతుందని నేను నమ్ముతున్నాను.